మౌనంగా ఉంటాడు. దేవుడు ఎందుకు మౌనంగా ఉంటాడంటే వాటి దాడుల్ని తిప్పి కొట్టడానికి కొన్ని ఆయుధాలు ఇచ్చాడు దేవుడు. వాటి దాడుల్ని తిప్పి కొట్టడానికి కొన్ని ఆయుధాలు ఇచ్చాడు. ప్రభువా, ఏంది నా మీద ఇట్లా కుట్ర జరుగుతుందంటే, మరి దేవుని నా పని చేయాలి, సేవ చేయాలని ఆశ కలిగి ఉన్నావు, ఏదో ఒక విధంగా నన్ను మయంపరచాలని తపన కలిగి ఉన్నావు, బాగానే ఉంది, అభిప్రాయం మంచిదే, ఆలోచన మంచిదే. మరి అలా పూనుకున్నప్పుడు యుద్ధం ఎదురైద్దని నీకు తెలియదా? శత్రువులు నీ మీద ముట్టడి వేస్తారని నీకు తెలియదా? నిద్రమొహమా, తెలుసుకో ముందు అది ఏడు అంటాడు. ఏమన్నా అర్థమైంది నేను చెప్పింది? వాడి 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 గుప్పెట్లో ఉన్న వాళ్ళను బయటికి తీసుకురావడానికి ట్రై చేస్తే వాడు ఎందుకు ఊరుకుంటాడు? వాడు నీ మీద దాడి చేస్తాడని నీకు తెలియదా? నువ్వు అది ఎరిగి ఉండాలి. ఎప్పుడైతే నువ్వు నా పక్షాన నిలబడతావో, ఎప్పుడైతే నువ్వు నా చిత్తము నెరవేర్చాలనుకుంటావో, ఎప్పుడైతే నీవు నా కొరకు ఫలించాలనుకుంటావో, నన్ను మయంపరచాలనుకుంటావో, నా కోసం బతకాలనుకుంటావో, అప్పుడు నీకు ఒక్కింతగా ఉన్న అగ్నిగుండము ఏడంతలు ఎక్కువైద్దని మర్చిపోవద్దు.